యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతి కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో సహోదరుడా, శ్రీ శ్యామ్ కిషోర్ అనబడినటువంటి మరి ఒక అబద్ధాన్ని చూ చూపిస్తున్నాను చూడండి. ఈ వీడియో చూడండి, ఈ వీడియో బాగా చూడండి, మీకు అర్థమవుతుంది.
అవసరంలే, మళ్ళీ నేను చెప్తే మళ్ళీ తేడా వచ్చింది. అక్కడ వెళ్ళిపో, రిపోర్ట్లు వస్తా వెళ్ళిపో. You go down. నేను అందరికీ ప్రే చేస్తాను చేస్తాను. I cannot pray, it's gone. I believe it. If I pray again, I make her prayer as fake. You know that? I believe the same God who can use her. Extend your hands. All right. We will encourage. డైరెక్ట్గా దేవుడిని ఏమందాం పవర్. ఇలాంటి ఫెయిత్ పీపుల్ కావాలి. We need faith people. Okay, ఏం పేరు అన్నావు నీ పేరు?
Meena.
Meena. You got your family, your husband here?
My husband is not here. He is not, he doesn't believe in God.
Okay, your children, where are your children?
Yeah, my children are here only, brother.
Where there one son?
Yeah, two children.
Your two children are there. Come on the dais.
Yeah, yeah. Oh.
I want to anoint the children also for this faith that you have. Meena. Okay, close your eyes. Father, in the name of Jesus, Lord, I release an anointing on Meena right now by the power of the Holy Spirit. Let the power flow into her hands, nail pierced hands, into her body, the nervous system. I release it, let it flow. And let it flow into her spirit in the name of Jesus. Thank you, Lord, for the mighty deliverance, for the mighty deliverance. Whoa, whoa, whoa. I could see some. ఈమె చాలా గొప్ప కార్యాలు చేయబోతుందండి ఈమె. This lady is going to do many more miracles. ఆమెను దేవుడే ఎన్నుకున్నాడు ఇక్కడికి. దేవుడు చెప్తున్నాడు, ఇదే కార్యాలు మీ అందరి ద్వారా కూడా దేవుడు చేయబోతున్నాడు. God is going to do. Come here, we'll pray for you, young son. Come here. తల్లికి తల్లికి విశ్వాసం ఉంటే పిల్లలు కూడా free. Close your eyes. Thank you, Jesus. I release an anointing on this son. Let it flow into his spirit. I flow it. Let him. Okay. What is your name?
Aishwarya.
Aishwarya. Okay, you will be a real Aishwarya in the Holy Spirit. All right. Close your eyes. Thank you, Jesus. I release an anointing on Aishwarya. The power of the Holy Spirit into her body, into her spirit. Let it flow into her spirit in Jesus' name. The same gift all of you three people have now. You can carry it on from today. Thank you, Jesus. Yes.
Yeah, my husband actually, he doesn't believe in Christ and
You are going to do some miracles and bring him to Jesus. Go.
Amen.
Go.
Thank you, Jesus.
Go.
Thank you.
You are going to convert some things before him. You're going to do some live miracles before him and he is going to come to Jesus. Go. God bless you. Amen.
శ్యామ్ కిషోరు ఒక స్త్రీని పడగొట్టేసిండు. ఇద్దరు పిల్లలను కూడా ప్రార్థన చేస్తే పడిపోయారు. చూశారండి, చిన్నపిల్లల మీదకి అన్నాయింటింగ్ వచ్చిందంట, పడిపోయారు. సో వాళ్ళ తల్లి కూడా, ఆమె కూడా పడిపోయింది. ఏంటంటే చిన్నపిల్లల మీదకి అన్నాయింటింగ్ వచ్చి పడిపోయినట్టు బైబిల్ ఎక్కడైనా ఉందా? మీరు చెప్పండి, మీరు పెద్ద మనుషులు కదా, జేసీఎన్ఎం భక్తులారా చెప్పండి, బైబిల్ చదివారా? యేసుక్రీస్తు ప్రభు వారు చిన్నపిల్లలను తీసుకొని నా యొద్దకు రండి, ఆటంకపరచకుడు అని చెప్పాడే కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఆ చిన్నపిల్లలను ఎత్తుకొని అనాయింటింగ్ చేస్తున్నానని చెప్పి చిన్న పిల్లలను యేసుక్రీస్తు ప్రభు వారు పడగొట్టలేదు. ఎక్కడైనా ఉందా బైబిల్లో? సమూయేలు చిన్నప్పుడే ఏలి దగ్గర ఉన్నాడు, ఏలి సమూయేలును పడగొట్టలేదు. ఇదంత అబద్ధం అండి, ఎంత దౌర్భాగ్యము, బైబిలుకు అంత వ్యతిరేకం అండి, బైబిలుకు విరోధము. ఈ పడిపోవటం ఏంటండి మరి అంత దౌర్భాగ్యము? అనాయింటింగ్ వస్తే పడిపోతారా? ఉందా ఎక్కడైనా బైబిల్లో ఉందా? మీరు ఎప్పుడైనా చదివారా? అంటే శ్యామ్ కిషోర్ దగ్గర ఆరు పేజీలు గల ఏదో పుస్తకం ఉంది, ఆ పుస్తకంలో రాసుకుండేమో అనాయింటింగ్ వస్తే పడిపోతాడని. కానీ బైబిల్లో మాత్రం ఎక్కడ అభిషేకము వస్తే పడిపోతారని బైబిల్లో లేదు. యేసుక్రీస్తు ప్రభువారు పెంతెకోస్తు పండగ దినమున మూడు వేల మంది పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు వాళ్ళు పడిపోలేదు. అభిషేకం వస్తే పడిపోతాడని బైబిల్లో ఎక్కడైనా ఉంటే మీరు నాకు ఒక్క లేఖనం చూపించండి. ఒక్క లేఖనం కూడా చూపించలేరు. కారణం ఏంటంటే శ్యామ్ కిషోర్ ఇలా అనాయింటింగ్ రిలీజ్ చేస్తున్నా అని చెప్పి చిన్నపిల్లలను పడగొట్టి ఆమెను కూడా పడగొట్టి ఇలా దేవుని యొక్క వాక్యము తెలియకుండా, బైబిల్ ట్రైనింగ్ చేయకుండా, బైబిల్ నేర్చుకోకుండా ప్రజలను మోసం చేస్తున్నటువంటి వ్యక్తి ఈ హైదరాబాదులో ఎవరంటే అతి పెద్ద దుర్మార్గుడు శ్యామ్ కిషోర్. ఇలా వందల కోట్ల రూపాయలు సంపాదించాడండి. మీరు బైబుల్ నమ్ముతారా, శ్యామ్ కిషోర్ నమ్ముతారా? సహోదరుడా, బైబుల్ నమ్ము. ఇలా పడిపోవటం బైబిల్లో లేదు. చిన్నపిల్లలను ప్రభు ఎక్కడ కూడా పడగొట్టలేదు. చిన్నపిల్లలను ఆయన ఎత్తుకో నా ఎద్దకు రండి ఆటంకపరచకూడదు అంటే చిన్నపిల్లల మీదకి కూడా అనాయింటింగ్ వచ్చి పడిపోయినారని చెప్పి మిమ్మల్ని మోసం చేస్తున్నటువంటి వ్యక్తి శ్యామ్ కిషోర్. ఈరోజైనా సత్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోవాలని ప్రభు పేరట తెలియజేస్తున్నాను. అందరికీ వందనములు.